అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబర్కాతుహు. ఈరోజు మనం ప్రవక్త యూనుస్ అలైహిస్సలాం గారి గురించి తెలుసుకుందాం. ఆయన చేప కడుపులోనే సజీవంగా మిగిలినటువంటి మనిషి ఎవరు అంటే ప్రవక్త యూనుస్ అలైహిస్సలాం గారు. ఆయన గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. నైనవాహ పట్టణ ప్రజలు విగ్రహారాధకులు. వారి జీవన విధానం ఏంటంటే సిగ్గు లజ్జ లేకుండా ఉండేవి. వారి వద్దకు ప్రవక్త యూనుస్ అలైహిస్సలాం గారిని అల్లా తాలా పంపించారు. వారిని సంస్కరించడానికి, అల్లాను ఆరాధించేలా వారిని తీర్చిదిద్దడానికి ప్రవక్త యూనుస్ అలైహిస్సలాం గారు వచ్చారు. తమ ఆరాధనా విధానంలో యూనుస్ అలైహిస్సలాం జోక్యం వారికి నచ్చలేదు. మా తాత ముత్తాతలు ఈ దేవుళ్ళనే ఆరాధించారు. మేము వీటిని చాలా కాలంగా ఆరాధిస్తున్నాం, మాకు ఎలాంటి హాని కలుగలేదు అని వారు ఆయన మాటలను తిరస్కరించారు. విగ్రహారాధన ఎంత అవివేకమైనదో, అల్లా ఆరాధనలోని ఔచిత్యం ఎంత గొప్పదో ఆయన వారికి నచ్చజెప్పడానికి చాలా విధాలుగా ప్రయత్నించారు. కానీ వారు ఆయన మాటలు వినలేదు. తమ విధానాలు మార్చుకోనట్లయితే అల్లా శిక్ష విరుచుకుపడుతుందని ఆయన వారిని హెచ్చరించారు. అయినా వారు లక్ష్య పెట్టలేదు. తాము ఏ శిక్షకు భయపడమని అంటున్నారు. ఆ శిక్ష ఏంటో రాని చూద్దాం అన్నారు. నిరాశకు గురైన యూనుస్ అలైహిస్సలాం వారితో, అలా అయితే నేను మిమ్మల్ని మీ దురదృష్టానికి వదిలివేస్తున్నాను అన్నారు. ఆ తర్వాత ఆయన అల్లా శిక్ష ఇక ఆ పట్టణాన్ని చుట్టుకుంటుందని భయపడి ఆ పట్టణాన్ని వదిలి వెళ్ళిపోయారు. ఆయన పట్టణం వదిలి వెళ్ళిన వెంటనే అక్కడి ఆకాశం ఎర్రగా మంటలాగా మారిపోయింది. ఈ దృశ్యం చూసి ప్రజలు భయపడ్డారు. ఆద్, సమూద్, నూహు జాతి ప్రజల నిరాశం గుర్తుకు తెచ్చుకున్నారు, వినాశనం గుర్తుకు తెచ్చుకున్నారు. తాము కూడా అలాంటి గతి పట్టుతుందా అన్న ఆలోచనలో వారు నెమ్మదిగా ధార్మిక విశ్వాసాన్ని సృజించింది. వారంతా ఒక కొండపై గుమిగూడారు. అల్లా కారుణ్యం కోసం, ఆయన క్షమాభిక్ష కోసం ప్రార్థించడం ప్రారంభించారు. వారి మొరలతో కొండలు ప్రతిధ్వనించాయి. నిజాయితీతో కూడిన పశ్చాత్తాపం వాతావరణమంతా అలుముకుంది. అల్లా వారిపై తన ఆగ్రహాన్ని తొలగించి వారిని మరలా అనుగ్రహించారు. భయంకరమైన తుఫాను శిక్ష తప్పుకోగానే వారు యూనుస్ ప్రవక్తను మళ్ళీ రావాల్సిందిగా కోరారు. ఆయన వచ్చి తమకు సరైన మార్గం చూపించాలని కోరారు. ఈలోగా యూనుస్ అలైహిస్సలాం ఒక పడవలో ప్రయాణమయ్యారు. ఆయనతో పాటు కొంతమంది ప్రయాణికులు కూడా ఉన్నారు. సముద్రంలో ప్రయాణమైన తర్వాత తీవ్రమైన తుఫాను గాలికి పడవ చిగురుటాకులా వణికిపోసాగింది. పర్వతాల వంటి అలల తాకిడికి ఆ పడవ తలకిందులైపోతుంది. పడవలో చాలా సామాను ఉంది. ప్రయాణికులు తమ సామాన్లను పడవ నుంచి బయటకు విసిరేశారు. అయినా పడవలో బరువు చాలా ఎక్కువ ఉంది. ఇంకా బరువు తగ్గించకపోతే పడవకు ప్రమాదం. కాబట్టి కనీసం ఒక వ్యక్తిని సముద్రంలోనికి విసిరేస్తే బరువు తగ్గుతుందని, మిగిలిన వాళ్ళు బ్రతుకుతారని అనుకున్నారు. అందరూ చీటీలు వేశారు. ఆ లాటరీలో యూనుస్ ప్రవక్త పేరు వచ్చింది. యూనుస్ అలైహిస్సలాం గురించి వారికి తెలుసు. చాలా మంచివారు, గౌరవనీయులు. అటువంటి మనిషిని సముద్రంలో వదిలివేయడానికి వాళ్ళు ఇష్టపడలేదు. అందువల్ల వాళ్ళు మళ్ళీ లాటరీ వేశారు. రెండవసారి కూడా యూనుస్ ప్రవక్త పేరే వచ్చింది. చివరిసారిగా చూద్దామని మూడవసారి కూడా వేశారు. అప్పుడు కూడా yunus alaihissalam పేరు వచ్చింది. ఇందులో అల్లా అభిష్టం ఉందని యూనుస్ అలైహిస్సలాం గుర్తించారు. ఆయన అల్లా అనుమతి లేనిదే తన పనిని మధ్యలో వదిలేశారు. ఒక ప్రవక్తగా ఆయన తీవ్రమైన తప్పిదానికి పాల్పడ్డారు. ప్రయాణికులు తనను సముద్రంలో వదిలివేయక ముందే ఆయన లేచి అల్లా పేరు స్మరిస్తూ సముద్రంలోకి దూకారు. భారీ అలల్లో ఆయన కలిసిపోయారు. యూనుస్ అలైహిస్సలాం కళ్ళు తెరిచేసరికి తాను తడితడిగా మెత్తగా ఉన్న ఒక నేలపై ఉన్నట్లు భావించారు. తన చుట్టూ ఉన్న ప్రదేశమంతా మూసివేయబడిన ఒక గుహలా ఉంది. అంతా చాలా చీకటిగా ఉంది. కానీ చాలా మృదువుగా మెత్తగా ఉంది. ఆయనకు కుదుపులు తగులుతున్నాయి. అలల్లో పడవకు తగిలే కుదుపుల లాంటివి. తాను ఒక పెద్ద చేప కడుపులో ఉన్నట్లు ఆయన గుర్తించారు. తుఫాను సముద్రంలో ఆయన్ను కాపాడడానికి గాను అల్లా ఆయన్ను ఒక చేప మింగేసేలా చేశారు. ఆయన వెంటనే అల్లాను తలుచుకుని తాను చేసిన తప్పుకు పశ్చాత్తాపం వ్యక్తం చేశారు. అల్లా తప్ప వేరే దేవుడు ఎవరూ లేరు. ఔన్నత్యం ఆయనదే. నిస్సందేహంగా నేను తప్పు చేశాను అన్నారు. అనంత కరుణామయుడు, అపారంగా క్షమించేవాడైన అల్లా ఈ ప్రార్థనను ఆలకించాడు. వెంటనే తాను బలవంతంగా బయటకు తోయబడిన అనుభూతి యూనుస్ అలైహిస్సలాంకు కలిగింది.
ధడాలున ఆయన మెత్తని నేలపై వచ్చిపడ్డారు. ఆయన్ను బయటకు కక్కేసేలా అల్లా ఆ చేపకు ఆజ్ఞాపించారు. యూనుస్ అలైహిస్సలాం వెంటనే అల్లాకు కృతజ్ఞతలు చెల్లించారు. ఆయన ఒక నిర్జన ప్రదేశంలో ఉన్నారు. బలహీనంగా ఒంటరిగా మిగిలిపోయారు. ఆయన పెద్ద పెద్ద ఆకులున్న ఒక పొదలో పడి ఉన్నారు. ఎండ వేడిమి నుంచి ఆ ఆకులు రక్షణ కల్పిస్తున్నాయి. అక్కడ చాలా సొరకాయలు ఉన్నాయి. వాటితో ఆయన తన ఆకలిని తీర్చుకున్నారు. నెమ్మదిగా ఆయన శక్తిని పుంజుకున్నారు. తన స్వస్థలమైన నైనవాహకు ప్రయాణమయ్యారు. అక్కడ ప్రజల్లో వచ్చిన మార్పును చూసి చాలా ఆనందించారు. ప్రజలంతా ఆయన్ను చాలా ఆదరంగా స్వాగతించారు. తామంతా నిజమైన దేవుణ్ణి విశ్వసించడం ప్రారంభించామని ఆయనకు తెలిపారు. వారంతా కలిసి దేవునికి కృతజ్ఞతా సూచకంగా ప్రార్థనలు చేశారు. ఇక్కడ మనం గమనించవలసిన విషయం ఏంటంటే, ప్రవక్త యూనుస్ అలైహిస్సలాం గారు తనకు అప్పగించబడిన పనిని మధ్యలోనే విడిచిపెట్టి పట్టణాన్ని వదిలి వెళ్ళిపోయారు. ఆయన అల్లాను మార్గదర్శనం కోరకుండానే ఈ నిర్ణయం తీసుకున్నారు. తన నిర్లక్ష్యానికి శిక్షను ఈ విధంగా అల్లా తాలా ఆయనకు విధించడం జరిగింది. తమపై శిక్ష విరుచుకుపడే సూచనలు కనపడగానే దుర్మార్గులంతా ఏం చేశారు? తమ తప్పును గుర్తించి అల్లాను క్షమాభిక్ష అర్థిస్తూ కారుణ్యం కోసం అల్లాను ప్రార్థించారు. అల్లా తన ఆగ్రహాన్ని ఉపసంహరించుకుని వారిని సురక్షితంగా విడిచిపెట్టారు. యూ ప్రవక్త యూనుస్ అలైహిస్సలాం విషయంలోనూ కూడా ఇదే జరిగింది. అల్లా ఆయన్ను ఒక విచిత్రమైన భయంకరమైన సంఘటనకు గురి చేశారు. ఆయన తన తప్పును గుర్తించి అల్లాను క్షమాభిక్ష కోరారు. అల్లా కరుణ చూపి ఆయన్ను కాపాడటం అనేది జరిగింది. అయితే చేప కడుపులో ఉన్నప్పుడు ప్రవక్త యూనుస్ అలైహిస్సలాం గారు అల్లాతో దువా చేస్తూ ఉండేవారు. దువా చేస్తూ ఒక చిన్న సరళమైనటువంటి ఒక దువాను చదువుతూ ఉండేవారు. అదేంటంటే, హజ్రత్ సాద్ బిన్ అబీ వక్కాస్ ఊటంకం ప్రకారం ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా అన్నారు: కష్టాల్లో ఉన్న ముస్లిం యూనుస్ ప్రవక్త చేసిన ప్రార్థనతో దేవునికి మొరపెట్టుకుంటే అల్లా ప్రతిస్పందిస్తారు. ఇది అల్లా చేసిన వాగ్దానంగా భావించబడుతుంది. ఆ దువా ఏంటంటే, లా ఇలాహా ఇల్లా అంత సుబ్హానక ఇన్ని కుంతు మినజ్జాలిమీన్. ఈ దువాను చదువుతూ ఉండటం వల్ల ప్రతి ముస్లిం యొక్క కష్టాలు అనేవి చాలా వరకు తీరిపోతాయని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పటం జరిగింది.
అందువలన ప్రతి ఒక్కరూ ఈ దువాను చదువుతూ ఉండాలని కోరుతున్నాను. అల్లా మనకు వినే భాగ్యాన్నే కాకుండా ఆచరించే భాగ్యాన్ని ఇవ్వాలని కోరుతున్నాను. అలాగే మరింత జ్ఞానాన్ని ప్రసాదించాలని కోరుతున్నాను. ఆమీన్.